ఏప్రిల్ నెలలో జన్మించిన వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో వికసించే పువ్వులు వసంత సావాసాలు మరియు వేసవి ప్రారంభాన్ని తెలియజేస్తాయి. ఏప్రిల్లో జన్మించిన వ్యక్తులు వారి ప్రత్యేక లక్షణాల కలయికకు ప్రసిద్ధి చెందారు. వారి ఉత్సాహం మరియు తెలివితేటలతో ప్రసిద్ధి చెందారు. ఏప్రిల్ నెలలో జన్మించిన పిల్లల భవిష్యత్తు, వ్యక్తిత్వం మరియు లక్షణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏప్రిల్లో జన్మించిన వారు తమ జీవితాంతం తరచుగా జోకులతో మరియు చిలిపిగా ఉంటారు. ముఖ్యంగా ఏప్రిల్ ఫూల్స్ డే రోజు పుట్టినవారు ఆనందాన్ని పంచడం అలవాటు చేసుకుంటారు. ఏప్రిల్ నెలలో పుట్టిన వారు వారి చుట్టూ ఉన్న వారికి ఆనందాన్ని కలిగిస్తాయి. ఏప్రిల్ నెలలో జన్మించిన వ్యక్తులు తమ లక్ష్యాలను సాధించడానికి నమ్మశక్యం కాని విధంగా పనిచేస్తారు. వారు ఒక దానిపై దృష్టి సారించిన తరువాత వారు దాన్ని సాధించడానికి ఏమైనా చేస్తారు. అలాగే వీరు మొదలుపెట్టిన పనిని ఎంతో పట్టుదలతో పూర్తి చేస్తారు. ఏ పనిలోనైనా విజయం సాధించడానికి తమను తాము అంకితం చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అలాగే ఏప్రిల్ నెలలో జన్మించిన వారు సవాళ్లకు దూరంగా ఉంటారు. ఏప్రిల్లో జన్మించిన వ్యక్తులు వారి పనులలో సృజనాత్మకను కలిగి ఉంటారు. కళ, సంగీతం, సాహిత్యం మొదలైన వాటిపై వారి అభిరుచిని పెంచుకుంటూ ఉంటారు. వారు ప్రపంచంపై ప్రత్యేకమైన దృక్పథాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కొత్త మరియు వినూత్న ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఏప్రిల్లో జన్మించిన వ్యక్తుల యొక్క అత్యంత ఆకర్షణీయమైన లక్షణాల్లో ఒకటి వారి తేజస్సు. వీరు ప్రజలను తమ వైపుగా ఆకర్షించే సహజ ఆకర్షణను కలిగి ఉంటారు. వారు ఎక్కడికి వెళ్ళినా స్నేహితులను సంపాదించుకుంటారు. వీరు స్నేహపూర్వక స్వభావం మరియు స్నేహపూర్వక ప్రవర్తన వీరిని అందరినీ దగ్గరకు చేస్తుంది. ఏప్రిల్లో జన్మించిన వ్యక్తులు ఇతరుల పట్ల లోతైన సానుభూతి మరియు కరుణను కలిగి ఉంటారు. అవసరమైన వారికి సహాయం చేయడానికి వీరు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. అలాగే వారు వ్యక్తుల భావోద్వేగాలను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు.